రాష్ట్రప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో ఉత్తమ ఫలితాలను సాధించిన విశాఖ జిల్లా పెందుర్తి శ్రీవిద్య ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పాఠశాల నందు సంబరాలు అంబరాన్ని అంటేలా సాగాయి.
ఈ దిశలో పాఠశాల ప్రాంగణమునందు వేడుకగా విజయోత్సవ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ గొర్ల సునీత మాట్లాడుతూ, తమ ధ్యేయం విద్యార్థులకు మంచి చదువుతో పాటు ఉత్తమ విలువలు అందించేలా చూడటం, సమయాన్ని సరైన ప్రణాళికతో సద్వినియోగం చేసేలా మా టీచర్స్ బోధించటం వలన ఇంతటి గొప్ప ఫలితాలు సాధ్యమయ్యాయని చెప్పటం జరిగింది. సమావేశంలో పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ, తనీషా అనే విద్యార్థి 594 మార్కులు పొందగా, 589, 588, 584 మార్కులు మరో ముగ్గురు విద్యార్థులు, 570 ఒక విద్యార్థిని, 550 పైబడి మార్కులు సాధించిన వారు నలుగురు మరియు దాదాపు మిగిలిన వారందరూ 500 పైబడి మార్కులు సాధించడం తమకెంతో గర్వకారణంగా ఉందన్నారు. మరీ ప్రత్యేకంగా గోలగాని శశిశ్రీ అనే విద్యార్థిని తన అంధత్వాన్ని జయించి 500కు గాను 473 మార్కులు సాధించటం మాకు ప్రత్యేక సంతృప్తి ఇచ్చిందని, ఈ విజయ సాధనలో ప్రిన్సిపల్ సునీత గారు మరియు సంస్థ సిబ్బంది కృషి మరువలేనిదని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కొందరు విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ, తమ పిల్లలు సాధించిన ఫలితాలకు ఆనందంతో కన్నీటి బాష్పాలు చిందించారు. వేడుకల్లో భాగంగా పలువురు విద్యార్థులచే నిర్వహించబడిన ఆధ్యాత్మిక, పాశ్చాత్య సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు రేఖ, ఈశ్వరమ్మ, why Lakshmi, Anand, Harish, Ramana, Krishnarao, Sunitha, Varalakshmi, high school సిబ్బంది మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శుభోదయం. నా పేరు దేవి. ఇక్కడ మా పాప 10th class exam రాయడం జరిగిందండి. ఈ ఎగ్జామ్లో రెండవ స్థానంలో ఉంది. మార్క్స్ వచ్చేసి 589 మార్కులు అండి. మేము చాలా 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 ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఇలాంటి స్కూల్లో జాయిన్ చేసి చదివించినందుకు గాను. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీకి అలాగే ప్రిన్సిపల్ మ్యామ్కి మనస్ఫూర్తిగా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
విద్య స్కూల్ యాజమాన్యానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా యాజ్ అ పేరెంటింగ్గా కూడా మేమందరం చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. ఎందుకంటే నా వరకు మా అమ్మాయి ఏ సావిత్రి 10th class exam రాయడం జరిగింది. తనకి 543 మార్క్స్ వచ్చాయి. అయితే గత 8th 9th కూడా నేను ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్లో తనకి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. అది ఈవెన్ మోర్ 2 lakhs వరకు నేను ఖర్చు పెట్టి చదివించాను. కానీ నాకు అక్కడ అంత అవుట్పుట్ కనిపించలేదు. తర్వాత మౌత్ టాక్ ఆలకించి నేను ఈ స్కూల్లో మా పాపని మా అబ్బాయిని జాయిన్ చేయడం జరిగింది. Number 1 feedback. అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా అంటే ఒక ఓన్ చేసుకొని పిల్లలందరినీ కూడా ఒక ఓన్ చేసుకొని వాళ్ళకి ఇది ఇచ్చారు. దానివల్ల ఇంతటి రిజల్ట్ సాధించారు. అందుకు ప్రత్యేకంగా ప్రిన్సిపల్ మేడం గారికి, మిగతా ఉపాధ్యాయ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
కృషి వల్ల దాదాపుగా 9 మందికి 100 మార్కులు సాధించడం జరిగింది. ఈ విజయానికి నాకు ఎంతో సహాయం చేసిన నా తోటి ఉపాధ్యాయులు, నా ఒక్కరి వల్లే ఈ కృషి అనేది అసాధ్యం. నాతో పాటు నా తోటి స్టాఫ్ చాలామంది నాకు సహాయం చేశారు. అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు, మా యొక్క విద్యార్థులు కూడా ఈ గణిత శాస్త్రం మీద మక్కువతో చాలా ఓర్పు సహనంతో నేర్చుకుని నాకు విజయాన్ని సాధించడం జరిగింది. సో ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది మా డైరెక్టర్ సార్ గొల్లు రమేష్ నాయుడు గారికి, అలాగే మా అమ్మగారు అయినటువంటి గొల్లు సునీత గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నా వెనకే ఉండి నాకు ఎంతో సపోర్ట్ చేస్తూ, నీకేం కాదు, ఎవరు భయపడవసరం లేదు, మేము అందరం ఉన్నామని చెప్పి మాకు ఈ డైరెక్షన్ చేసి అందరినీ విజయం వైపు ముందుకు నడిపించడం జరిగింది. సో అందరికీ నా తరఫున మరొకసారి మా విద్యార్థులకి, మా తల్లిదండ్రులకి, మా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
పేరెంట్స్కి, నా టీం అయినటువంటి టీచర్స్ అందరికీ మరియు ఈ ఘన విజయం సాధించిన నా పిల్లలందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఈ ఘన విజయానికి గల కారణం మా డైరెక్టర్ గారండి. మా డైరెక్టర్ గారి యొక్క కరికులం ఫ్రేమ్వర్క్ ఏదైతే మాకు డిజైన్ చేసి ఇచ్చారో మేము అది సిన్సియర్గా ఫాలో అయ్యాం. అండ్ టీచర్స్ హార్డ్ వర్క్ కోసం అయితే చెప్పనవసరం లేదు. వారంటూ లేకపోయి ఉంటే ఈరోజు మేము 600 గాను 594 మార్కులు సాధించే వారమే కాదు. అలానే 594తో మా విజయం ఆగకుండా 589, 588, 584 ఇలా 24 మంది పిల్లలు ఎగ్జామ్కి వెళ్తే 19 మంది పిల్లలకి 500 పైన సాధించారు. ఒక పాప విజువల్లీ ఛాలెంజ్డ్ అండి. ఆ పాపకి 500కి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. తనకి 500కు గాను 473 మార్కులు వచ్చినాయి. సో తిను 500కి తక్కువని మేము అనుకోవట్లేదు. సో అందుకనే మా స్టాఫ్ అంతా కూడా 24 మందికి తన్ని డిస్క్రిమినేట్ చేయకుండా తన్ని కూడా 500 గ్రూప్లో చేర్చి 24 మందికి 20 మందికి 500 పైగా మార్కులు వచ్చాయని చెప్పేసి అందరూ గర్వంగా చెప్పుకుంటున్నారు. అండ్ నేను చెప్పాలి అంటే మా దగ్గర ఎవరైతే లీస్ట్ మార్క్ స్కోర్ చేశారో వాళ్ళు కూడా 70% వచ్చిందండి. That is 416 అండి. మిగతా నలుగురికి కూడాను 487, 477, 467, 416తో వాళ్ళు కూడా చాలా మంచి రిజల్ట్ తెచ్చుకున్నారు. దీనికి కారణం మా స్టాఫ్ అండి. అక్షరాలు రాని వాళ్ళకు కూడా అక్షరాభ్యాసం చేయించి వాళ్ళని ఎంతో ఓర్పుగా, నేర్పుగా కన్న తల్లిదండ్రుల్లాగా వాళ్ళ ముందుకు తీసుకువెళ్తూ పిల్లల్లోని ఉత్సాహాన్ని, నమ్మకాన్ని పెంచుతూ మా శ్రీ విద్య ఘన విజయానికి తోడ్పడ్డారు. సో మా స్టాఫే కాదండి, మా పేరెంట్స్ కూడా మా మీద ఎంతో నమ్మకంతో వాళ్ళ పండగలు కానీ లేకపోతే వాళ్ళ ఫంక్షన్స్ని కానీ అన్నీ సాక్రిఫైస్ చేసి పిల్లల్ని మా దగ్గర ఉంచి మా పైన నమ్మకం ఉంచినందుకు అందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ నా శ్రీ విద్యా ఫ్యామిలీలో మా సహాయక సిబ్బందిని కూడా మరవకూడదండి, వాళ్ళంటూ లేకపోతే ఈరోజు మేము లేము. I thank everyone from bottom of my heart, from all staff and teachers. Thank you everyone.
Plus 500 score. But if you see average, our school got a first rank among from Gopalpatnam to Pendurthi, vice versa. So this is an incredible result given by my students and parents supporting. And finally, I would like to thank my Sri Vidya family who are giving a more effort by no time sense, like morning 7 to whether it is 10 or no carry. So it is given to our students effort and parents and teachers. Thank you.
నేను సోషల్ ఫ్యాకల్టీగా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం నా సోషల్ సబ్జెక్ట్లో సో 300 మార్క్స్, 3 మెంబర్స్కి 100 మార్క్స్ రావడం జరిగింది. అబోవ్ 90 మార్క్స్ 10 మెంబర్స్కి అబోవ్ రావడం జరిగింది. సో ఈ విజయానికి మాకు కారణమైనటువంటి మొదటి నుండి కూడా మా డైరెక్టర్ సార్ అయినటువంటి గొర్రెల రమేష్ నాయుడు గారు, మా ప్రిన్సిపల్ మేడం గారు అయినటువంటి గొర్రెల సునీత గారి యొక్క డైరెక్షన్లో, వాళ్ళ యొక్క ప్లాన్, వాళ్ళ డైరెక్షన్లో మేమందరం కూడా వర్క్ చేసి విజయాన్ని సాధించడం జరిగింది. సో మేడం గారికి, సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఇలాంటి ఎన్నో విజయాలు ఇంకా ముందుకు మేము అందిస్తామని చెప్పేసి అని.
అదే ధ్యానం. అంచేత మనలో ఉన్నటువంటి ఇంకా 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 పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఇంకా పెద్ద పెద్ద ఆఫీసర్లు అవ్వాలి. అది కూడా ఎన్నిసార్లు చెప్పాను నేను. నేను చెప్పింది ఎక్కువగా జీవితమే. Life how should you should be అలా మన ఎలివేటెడ్. నీ ఏ విధంగా పైకి రావాలి, ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి. Only name is eternal, not the money is eternal. నేను మాత్రమే శాశ్వతం. ఇవన్నీ కావని మీ తర్వాత తెలుసుకుంటారు. తర్వాత ఇవి గురువుని మర్చిపోకుండా ఉంటారు. అంటే ప్రియమైన తల్లిదండ్రులారా, ఒక్కసారి చేయూతనివ్వండి. మీరే మీ వాయిస్ని, నిజమైనటువంటి వాయిస్ బయటికి చెప్పండి. మంచి మంచి చిన్న ఎర్లీ అడ్మిషన్స్ అయితే మీకు ఇప్పుడే చెప్పాను, 600.